ఓం గణేష శారదా గురుభ్యో నమః. ఇప్పుడు చాలామందికి అండి, ఇవాళ చాలామంది ప్రతి వాళ్ళు ఏమనుకుంటామండి, అయ్యా నాకు మోక్షం కా అదేంటో మోక్షం అనేది ఏదో ఒక వస్తువులాగా, మధుర పదార్థంలాగా నాకు మోక్షం కావాలి మోక్షం కావాలి చాలామంది ఒక యుక్త వయసులో ఉన్న వాళ్ళ దగ్గర నుంచి చాలా దైవభక్తిగా ఉండేవాళ్ళు ఉన్నారండి. కొంతమంది దీనికి వయసుతో సంబంధం లేదు, పిల్లల దగ్గర ఏమంటే ప్రహ్లాదుడు అతను ఎంత వయసు అండి, ఐదేళ్ల వయసులో అతను పానీయంబులు ద్రావచును గుడుచుచును భాషించుచును వాడు ఎప్పుడు కూడా సంతత శ్రీ నారాయణ పాద పద్మయుగళి చింతామృతాస్వాద సంధానుండై మరచను సురారిసుతుడే తద్ విశ్వమును ఈ ప్రపంచాన్ని మరిచిపోయి భగవద్ధ్యానం చేశాడు. తల్లిదండ్రులు తండ్రి చెప్పినా వెళ్ళా, దండించినా వెళ్ళా, అది అది దానికి వయసుతో నిమిత్తం లేదండి. కానీ మన ప్రయత్నం మాత్రం మనం చేస్తుండాలి. కాబట్టి ఇక్కడ ఏంటంటే ఈ ఆ మోక్షం పొందాలంటే ఎలాగండి అంటే భగవద్గీతలో చిన్న రహస్యం చెప్పాడు. ప్రతి శ్లోకం కూడా అది సూత్రము, అది ఒక మంత్రం లాంటిదండి. భగవద్గీతలో ఈ తృతీయ అధ్యాయంలో శ్లోకం చిన్న రెండు లైన్లు మీకు చెప్తాను, అది ఎంత విచిత్రంగా ఎంత విలువైందో మీకు తెలుస్తుందండి. అది దాంట్లో అంటాడు, పరమ ఆప్నోతి పురుష. మానవులందరూ పరం, పరం అంటే అల్టిమేట్, ఏదైతే నీకు పరమపదం ఉందనుకుంటున్నావో అది నువ్వు పొందాలన్నట్లయితే నువ్వు ఏం చేయాలన్నట్లయితే ఆ పై లైన్లో చెబుతున్నాడు, అసక్తో హి ఆచరణ్ కర్మ. నాయనా, ఏ మానవుడు స్త్రీలో నుండి పురుషులో నివ్వండి, మీరు పనులు చేయక తప్పదు. ఎందుకంటే పిచ్చివాడు కూడా ఏదో ఒక పని చేస్తూనే ఉంటాడు, ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంటాడు. అందువల్ల పనులు మనం మానేయలేం కాబట్టి అది ధ్యానంలోకి వెళ్ళటం. ఎవరో నూటికి నలుగురు ఐదుగురు దానికి పరిస్థితులు అనుకూలించాలి, ఆరోగ్యం అనుకూలించాలి, కుటుంబం అనుకూ అనుమతి ఇవ్వాలి, ఇవన్నీ జరిగితే కానీ అలా ఏదో ఏంటి వానప్రస్థంలో ఎప్పుడో చేయటానికి ఆ మోక్షం అది వేరు, అది చేసే పద్ధతి. ఇక్కడ కూడా నువ్వు ఈ సంసారంలో ఉండి, ఈ కుటుంబంలో ఉండి నువ్వు మోక్షాన్ని పొందాలన్నట్లయితే ఏం చేయాలంటే పనులు చేయి పర్వాలా, కర్మ ఆచరణ, కర్మ చేస్తూ అసక్త. సక్తము అంటే ఏంటంటేనండి ఇంట్రెస్ట్, దాని మీద అటాచ్మెంట్. అసక్త అంటే without attachment do your work. దానికి దాంట్లో లీనమైపోకుండా, దాంట్లో అంతర్లీనమైపోకుండా నువ్వు నీ పనులు కనుక చేసినట్లయితే, ఇది నా ధర్మము, ఇది నా ధర్మము అని నువ్వు చేసినట్లయితే నీకు మోక్షం వస్తుంది. అదే మోక్షం రావటం కాదండి, అదే మోక్షం, అదే విముక్తి. దీనికి మీకు కొంత ఉదాహరణ నా అనుభవంలో కూడా ఉన్న విషయాలు కొన్ని మీకు చెప్తానండి. పిచ్చి ప్రేమలండి, ఈ పిచ్చి ప్రేమలు ప్రతి వాళ్ళకి ఉంటాయండి.
నా వరకు నాకు చూసేటప్పటికి చిన్నప్పుడు అంటే తల్లిదండ్రులు ప్రతి వాళ్ళకి తల్లో తండ్రి, నాకు నా మా నాన్నగారు అంటే ఎక్కువ ప్రేమ. పదేళ్ళప్పుడు కూడా ఆయన దగ్గర పడుకొని ఎంతో సంతోషపడుతుండేవాడిని. ఆయనే నా సర్వస్వం అన్నట్టుగా భావించాను. ఆయన ఉన్నాడా? తర్వాత ఆయన మరణించారండి, లేరు. పెళ్ళయింది. పెళ్ళయిన తర్వాత భార్య, భార్య అంటే అబ్బో అపురూపంగా చూసుకుంటాం అందరం కూడా, అయిపోయిందండి. తర్వాత పిల్లలు, అబ్బో పెద్దమ్మాయి అంటే ఎంతో ప్రేమ అంటాం. తర్వాత వాళ్ళే మన తర్వాత కొంతకాలం అయ్యేటప్పటికీ ఏ నువ్వు అది చేసావు ఇది చేసావు అని ఆక్షేపిస్తుంటారండి. తర్వాత అంతటితో ఆ ప్రేమ వదిలేసుకుంటే వాడు ధన్యుడే, వాడు వదలడండి. మళ్ళీ ఏమవుతాడు, మనవలు మనవరాళ్ళు పుడతాడు. అప్పుడు మళ్ళీ వచ్చేటప్పటికి ఆ మనవల మీద మనవరాళ్ళ మీద ప్రేమ అండి. ఆ ప్రేమకు వచ్చేటప్పటికి ఏమవుతుందనమాట, అప్పుడు కూడా ఎలాగనమాట అండి ఆ అటాచ్మెంటు. ఈ ఈ ప్రేమల వల్ల ఏమవుతుందంటేనండి, కర్మ చేసేటప్పుడు కొన్ని తప్పులు కూడా మనం చేస్తుంటామండి. ఇప్పుడు ఒక ఉదాహరణ చెబుతాను. పెళ్లి కాకముందు తల్లిని ఎంతో ప్రేమగా చూసావు, బాగానే ఉంది. పెళ్ళైన తర్వాత కూడా భార్యను కూడా నిర్లక్ష్యం చేస్తూ తల్లి ఏం చెప్తే అది వింటూ తల్లి చేస్తుంటే మనం ఒకటి గమనించాలి. ఆ చేసేటప్పుడు దానివల్ల మన ఆత్మీయులైన ఇతర వ్యక్తులకు ఇబ్బంది కలుగుతున్నదా, మనం తప్పు చేస్తున్నామని ఆలోచించి మనం ప్రవర్తించినట్లయితే అప్పుడు అసక్త. అసక్త అంటే అర్థం ఏంటనమాట, ఆ అటాచ్మెంట్ను కొంచెం వదిలించుకున్న వాళ్ళు అవుతాం. అప్పుడు నువ్వు వదిలించుకుంటే అదే నీకు మోక్షం, అదే విముక్తి, ఇంక నీకు మనశ్శాంతి లభిస్తుంది. అది అదే మోక్షం, మనశ్శాంతే మోక్షం అండి. లేక ఎదురు చెప్పలేక, ఈ తల్లికి చెప్పలేక, ఇటు భార్య బాధపడుతుంటే చూడలేక వాడు మన మానసిక క్షోభను అనుభవిస్తాడు. ఇది పెళ్ళైన స్థితి అనమాట అండి. ఆ తర్వాత పిల్లలు, పిల్లల తర్వాత కూడా ఏంటి, పిల్లల్ని ప్రేమగా పెంచుతావు, తర్వాతనేమో వాళ్ళు ఏదో అన్నారని బాధపడతావు. అసలు ఈ బాధ ఎందుకు పడాలి? అటాచ్మెంట్ వల్లే కదా ఈ బాధ. దీన్ని మనం విముక్తి పొందటానికి అసక్త. అసక్త అంటే అసలు కర్మ చేసేటప్పుడే ఇది నా ధర్మం అని కనుక నువ్వు చేసినట్లయితే, ఇప్పుడు వాడెవడో ఉన్నా అంటే పిల్లలు ఏదో వెయ్యి రూపాయలు ఇస్తారు నువ్వు ఆశించావు అనుకోండి, వాడు వందే పంపితే చూడండి వాడు అంత సంపాదించుకొని వందే, అసలు నువ్వేమీ ఇవ్వలేదు నా ధర్మాన్ని నేను చేశాను అనుకున్నప్పుడు వాడు వంద రూపాయలు ఇచ్చినా కూడా అబ్బో మా అబ్బాయి పంపాడే అనుకుంటాడు. వాడు అన్నారు పంపపోయినా బాధపడ్డు. ఎందుకని? ఒకడిని ఆశించినప్పుడు నిరాశ కలుగుతుంది, ఏమీ లేనప్పుడు అసలు బాధే ఉండదండి. అందువలన మనవలు మనవరాళ్ళు కూడానండి ఒక్కొక్కడికి మళ్ళీ ఇంకోటి పిల్లల్లో ఓ పిల్లాడంటే ప్రేమ, ఓ పిల్లాడంటే తక్కువ ప్రేమ. మళ్ళీ మనవలు మనవరాల్లో తాతగారికి ఓ మనవరాలంటే ఎక్కువ ప్రేమ. ఈ ప్రేమ ఉన్నప్పుడు వచ్చే ఇంకో ఇబ్బంది ఏంటో తెలుసా అండి మీకు? వాళ్ళు ఏదో వస్తువు పగలగొట్టారనుకోండి, వాళ్ళని ఏమంటాడో తెలుసా అండి, అమ్మా దెబ్బ తగలలేదు కదా అంటాడు. అదే ఇతర వాళ్ళు ఎవరన్నా చేస్తే వాళ్ళని కొట్టడానికి వెళ్ళిపోతాడు, కొడతాడు కూడా కోపిష్టివాడైతే. ఏమిటి ఈ తేడా అన్నట్లయితే ఈ యొక్క ఆసక్తి, ఆ అనుబంధము, ఆ ప్రేమ. ఈ ప్రేమ ఉన్నంతకాలం ఈ ప్రేమ ఉండొచ్చండి, పిచ్చి ప్రేమ ఉండకూడదు. ఈ పిచ్చి ప్రేమ కనుక మరణం వరకు కనుక మన వెనకాలే పడ్డట్టయితే మనకు పునర్జన్మ తప్పదు. అంటే మనం మరణం సమీపించే లోపుగానే ఈ పిచ్చి ప్రేమను వదిలి ఈ ప్రేమను మనం ఏం చేయాలి? భగవంతుని యందు తిప్పుకోవాలి దాన్ని. ఆ ప్రేమను ఎవరి యందు? భగవంతుని యందు తిప్పుకోగలిగితే ఆసక్తి కూడా భగవంతుడే ఇవ్వాలండి. ఇదంతా మాయ. అమ్మవారు చెప్పినట్టు ఏంటంటే ఈ మాయ వల్లనే మనం ఇవన్నీ కూడా ఈ ప్రేమలో పడుతున్నాం. మాయ వల్లే మళ్ళీ దాన్ని బయట కూడా అమ్మవారి పాదాలు నమ్ముకుంటే బయటపడతాం. అమ్మవారు అంటే నీ ఇష్టదైవం ఎవరైనా సరే వాళ్ళని నమ్ముకుంటే నువ్వు బయటపడతావు. కాబట్టి కొంతకాలానికైనా సరే ఈ త భార్య తల్లి ప్రేమ కానివ్వండి, భార్య మీద కానివ్వండి, పిల్లల మీద కానివ్వండి, మనవలు మనవరాళ్ళ మీద కానివ్వండి, ఈ పిచ్చి ప్రేమ నుంచి నాయనా నువ్వు బయటపడ్డావంటే నీకు పునర్జన్మ ఉండదు. బయటపడకుండా అలాగే ఉంటే మళ్ళీ వాళ్ళిళ్ళనో ఏదో జ మానవ జన్మ వస్తుందా, మళ్ళీ ఏ కుక్క కనపడతావో నక్క కనపడతావో ఏమండి, మానవ జన్మ చాలా విలువైంది, ఇప్పుడే మనం మోక్షాన్ని పొందాలి అని పెద్దవాళ్ళు చెప్తుంటారు. కాబట్టి మనం ఏం చేయాలన్నమాట అండి, అసక్తో హి ఆచరన్ కర్మ పరం ఆప్నోతి పురుష. ఇదండి ఈ లైన్ మనం భగవద్గీతలో గుర్తుపెట్టుకుంటే ఏమిటనమాట అండి, ఆ కర్మ చేసేటప్పుడు ఎలా చేయాలంటే దాని ఫలితాన్ని ఆశించకుండా దాని అందు అటాచ్మెంట్ లేకుండా చేయాలి. అలా చేస్తే నువ్వు నాయనా నువ్వు పరమపదాన్ని పొందుతావు అని భగవంతుడు చెప్పాడు. స్వస్తి.